హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చేద్దామని పెట్టానండి. మూడు బ్లౌజులు ఒకసారే కటింగ్ చేసుకుందామని పెట్టాను. పిల్లలు సెలవులకి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళారండి. ఇక సర్లే అని నేను ఈ బ్లౌజులన్నా కట్ చేద్దాము, ఎప్పుడో ఇచ్చారని మొదలు పెట్టాను అనమాట. పొద్దున్నే పూజ చేసుకొని కొట్టు తీసుకొని బేరం చూసుకుంటే ఈ కటింగ్ చేయాలి. ఈలోపు కస్టమర్స్ ఎవరన్నా డ్రింకులని పాల ప్యాకెట్లని ఏవో ఒకటికి వస్తూ ఉంటారు. అవి ఇచ్చుకుంటా నేను ఈ బ్లౌజ్ కట్ చే కట్ చేసుకుంటూ ఉంటా. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి కాఫీ తాగి కొంచెం పూజ చేసుకొని ఆ తర్వాత ఈ షాప్లో షాప్ తీసి షాప్లో పూజ చేసేసుకొని బ్లౌజుల దగ్గర కూర్చున్నాను. టిఫిన్ తినేసి బ్లౌజుల దగ్గర కూర్చున్నా. ఈ బ్లౌజులు కటింగ్ చేసుకొని మళ్ళీ వంట చేయాలి. వంట అయినాక వంట చేసేటప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు ఇక కొట్టుకి. ఏ షాంపూకో ఏ సబ్బుకో, పచారీ ఐటమ్ అంటే తెలిసిందే కదండి, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. డై అట్లాగే అయితే అయిందిలే అనేసి ఈరోజు బ్లౌజులు ఎలా అయినా కట్ చేయాల్సిందే అనుకొని మొదలుపెట్టానండి. ఈలోపు డ్రింకులు అతను వచ్చాడు. డ్రింకులు వేయించుకున్నాను. ఎప్పటికప్పుడు మన ఇంటి ముందుకు వచ్చేసి షాప్ ముందుకు వచ్చి వేసి వెళ్తారనమాట. అది అయిపోయింది. తర్వాత మళ్ళీ పాలు అతను పొద్దున్నే వేసేసి వెళ్ళిపోతారు. తర్వాత వచ్చి పాలు బిల్లు తీసుకుంటారు, అమౌంట్. తను వచ్చాడు, తనకి బిల్లు కట్టాను. ఈలోపు మళ్ళీ ఈలోపు కొట్టులోకి ఎవరో ఒకరు వచ్చారు, వాళ్ళకి సరుకులు అవి ఇచ్చాను. అట్లా లైనింగ్లు కానీ ఫాల్స్ కానీ వస్తూ ఉంటారు. టైలరింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి మా దగ్గర, వాటికి కూడా వస్తూ ఉంటారు. సర్లే అనేసి ఎలాగో ఒకలాగా కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు ఇవి కట్ చేసి రేపు కుడదాంలే, టైం ఉంటుంది కదా, ఈలోపు ఎప్పుడొకప్పుడు టైం దొరుకుద్ది కదా అని మొదలు పెట్టుకున్నాను అనమాట. సో నేను రోజుకి అసలు ఓన్లీ ఈ టైలరింగే చేస్తే చక్కగా బాగుంటుందండి. కానీ పచారీ ఐటెం కూడా పెట్టాం కదా, దానివల్ల పని అసలు అవ్వదండి నాకు. ఇంట్లో చూసుకోవాలి, కొట్లో చూసుకోవాలి. అంటే అమ్మ ఉంటుంది కానీ అమ్మకి షాప్లో కొన్ని కొన్ని ఐటమ్స్ తెలియవు, రేట్లు తెలియవు, రేట్లు చూడటం రాదు. వాళ్ళు పెద్దోళ్ళు కదా, రేట్లు చూడటం రాదు. మళ్ళీ ఎప్పటికప్పుడు రేట్లు మారుతూ ఉంటాయి ఐటమ్స్ మీద, సబ్బుల మీద, సర్పుల మీద, షాంపూల మీద. వాళ్ళకి తెలియదు కదా, తక్కువ రేటుకి ఇచ్చేస్తారు అట్లాగనేసి నేను ఒకవేళ కస్టమర్ వచ్చినా ఆమె ఏ పాల ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్లో ఇస్తుంది అంతే. ఈ మిగతావన్నీ మనం చూసుకోవాల్సిందే. ఎంఆర్పి రేట్లు అవి తెలియదు కదా, ఎక్కడ ఏ వస్తువు ఉంటుందో తెలియదు.
పిల్లలున్నా అంతేనండి. పిల్లలైనా సరే అరిపించి అరిపించి, అరే కొంచెం కొట్టులోకి వెళ్ళండిరా, బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాను, లేకపోతే వంట చేస్తున్నాను అని చెప్పినా ఎలారో పెట్టరు. అరిసి అరిసి ఎన్నిసార్లు అరిస్తే కానీ వాళ్ళు వెళ్ళి, పిల్లలు కండి పొద్దుగూకులు ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు. అమ్మ నేను వెళ్ళాలా అంటారు, నేను వెళ్ళనని ఇంకొకళ్ళు అంటారు. అట్లాగే ఎలాగో ఒకలాగా నేను అటు అటు ఇటు చూసుకుంటా చేస్తూ ఉంటానండి ఈ పనులు. మా ఆయన గారు ఎప్పుడైనా పనికి వెళ్ళకోకుండా ఇంట్లో ఉన్నారనుకోండి, ఆయన చూసుకుంటారు. ఆయన కొట్లోనే ఉంటారు, ఇక బయట అటు ఇటు తిరగరు. కొట్లో ఉండి ఎవరో ఒకరు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇక షాప్లో కూర్చొని బేరం చూసుకుంటారు. నాకు ఇబ్బంది ఉండదు. అలా అని పద్దాక ఆయన్ని ఆయన పని మానేసి కూర్చుంటే ఏమి ఉండదండి. ఆయన పొద్దున్న లెగిస్తే ఆటో నగర్ వెళ్ళి చేసుకొని రావాలి. మనం ఎందుకు ఎలాగో ఒకలా చేసుకుంటా, ఇది నాకు టైలరింగ్ వచ్చండి, ఎందుకు వేస్ట్గా టైం వేస్ట్ చేసుకోవడం, అదేదో టైలరింగ్ చేసుకుందామని బ్లౌజులు ఇస్తారు కస్టమర్స్ వచ్చి, ఎందుకు వదిలేస్తామని, వచ్చే డబ్బుల్ని పోగొట్టుకోవడం అని ట్రై చే చేస్తానండి. ఆ కొంచెం ఖాళీలో కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇట్లాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. వీలు కుదిరితే బ్లౌజ్ కుట్టడానికి టైం ఉంటుంది కదా, ఒకటి రెండు బ్లౌజులు కుట్టేసుకుంటాను డైలీ. ఖాళీగా ఉండి ఏం చేస్తామండి, కొంచెం టైం దొరికినా ఆ పని చేస్తాను. మిషన్ మిషన్కి సంబంధించి ఏదో ఒక ఐటెం కుట్టుకుంటా కూర్చుంటాను అనమాట. బేరం ఉన్నప్పుడు బేరం చూసుకుంటాను. ముందుగా ఈ బ్లౌజులను కట్ చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా వీలు ఎప్పుడు కుదిరితే అప్పుడు కుట్టేసుకోవడానికి కుదురుద్దండి నాకు. కట్ చేయకపోతే కుట్టుకోవడానికి అవ్వదనమాట, లేట్ అయిపోద్ది. అప్పటికప్పుడు కస్టమర్ వచ్చి బ్లౌజులు ఇవ్వండి నాయి అంటే ఇవ్వలేము కదా. అందుకే వాళ్ళు ఇవ్వంగానే ముందు బ్లౌజులు కట్ చేసేసుకొని బ్లౌజుల్ని కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఖాళీగా కొంచెం ఖాళీ టైంలో ఈ బ్లౌజులు కుట్టుకుంటాను అనమాట. కుట్టి వాళ్ళకి ఆ టయానికి, వాళ్ళు చెప్పిన టయానికి నేను అందించేస్తాను. చూసారా, ఇప్పుడు మీకు వీడియో చెప్తున్నప్పుడు కూడా, వీడియో చేస్తున్నప్పుడు ఎవరో ఒకరు వస్తారు. ఇక ప్లే ఆపేసి మళ్ళీ వాళ్ళకి ఐటెం ఇచ్చేసి ఆ తర్వాత నేను వచ్చి మళ్ళీ మీకు చెప్తూ ఉంటాను. అట్లా అట్లా ఎవరో ఒకరు షాప్లో, షాప్ అంటే అంతేనండి, ఎవరో ఒకరు ఎప్పుడు వస్తారో తెలియదు కస్టమర్స్, వాళ్ళకి కావాల్సిన ఐటెం తీసుకొని వెళ్తారనమాట.
పొద్దున్నే ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఉంటుందండి మా షాపు. ఈ టైంలో ఇక కట్టమన్నమాట, మాది కట్టడానికి అవ్వదు. ఇక సర్లే కట్టి మళ్ళీ మూసి ఎందుకులే అని అలాగే ఆ షాప్లో కూర్చొని అమ్ముకుంటా కూర్చుంటాం అన్నమాట. ఒక్కొక్కరు ఒక ఒక పది రూపాయలు తీసుకొచ్చి అది ఉందా ఇది ఉందా అని పిల్లలు వస్తారండి. ఆ పిల్లలు ఒక ఐటెం నచ్చదు. ఒకసారి బింగో అంటారు, ఒక ఒకసారి చాక్లెట్ అంటారు. వాళ్ళు తెచ్చేదేమో ఐదు రూపాయలు తీసుకొస్తారు, కానీ పది రూపాయల ఐటెం అడుగుతారు. చిన్నపిల్లలైనా ఎంత తెలియపోయినా పిల్లలు అలా అడుగుతారు. అదండి సంగతి. చివరికి బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి.